Praise Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో యేసుతో అనుదినము అనే ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుల, చిన్న ప్రార్థన చేసుకుంటూ తలలు వంచినట్లయితే, మహాగణుడ, పరిశుద్ధుడైన మా తండ్రి, కృపగల దేవ, మహోన్నతుడా, ఈ ఉదయ కాలంలో నీ కుమారులుగా నీ కుమార్తెలుగా నీ సన్నిధిని మేము ఆహ్వానించుకొని చుండగా నీవే మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ నీ వాక్యంతో తృప్తిపరచమని యేసయ్య పుణ్యనామములో వినయముతో అడిగి వేడుకొనుచున్నాం మా యెహోవా తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే అండి, మనము ఏదైనా ఒక ఎగ్జామ్ రాయాలన్నా లేదా ఏదైనా చేయాలన్నా ఇంట్రెస్ట్ ఉంటే, ఆసక్తి ఉంటే ఏదైనా సాధించగలం. ఏ పని చేయాలన్నప్పటికీ కూడా ఇంట్రెస్ట్ లేకపోతే, ఆసక్తి లేకపోతే ఏ పని కూడా మనం చేయలేం. ఇంట్రెస్ట్ లేకపోతే ఏమీ కూడా మన వల్ల కాదు. మనం ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా ఒక్క మెట్టు కూడా పైకెక్కలేం. ఆసక్తి ఉంటే ఏదైనా మనం సాధించవచ్చు. దావీదు అంటాడు కీర్తన అరవై తొమ్మిదో కీర్తన తొమ్మిదో వచనంలో, నీ ఇంటిని గురించిన ఆసక్తి నన్ను భక్షించుచున్నది అని అంటాడు. అంటే దావీదుకి ఏంటి అంటే దేవుని యొక్క మందిరము కట్టాలనే ఆశ ఎక్కువ. దేవుని మందిరము కొరకు ఎంతగానో మరి ఇష్టపడినవాడు. దావీదుకు దేవుని మందిరం అంటే ఎంతో ఆసక్తి. దేవుని మందిరం కొరకు ఏదైనా చేయాలని, దేవుని మందిరాన్ని ఎలాగైనా కట్టాలని సకల ప్రయత్నాలు చేశాడు. కానీ దేవుడు అన్నాడు, నీ చేతులతో కాదు, నేను నీ యొక్క కడుపును పుట్టినటువంటి నీ కుమారుడు ద్వారా నేను ఆ ఆలయాన్ని కట్టించుకుంటాను అని దావీదుతో మాట్లాడటం జరిగింది. ఆసక్తి అనేది ప్రతి ఒక్కరిలో ఉండాలి. అది చెయ్యాలని ఇష్టపూర్వకంగా మనం చేస్తే అది ఎంతటి కష్టమైన పని అయినప్పటికీ కూడా చాలా ఈజీగా మనం చేయగలుగుతాం. అపోస్తలుడైన పౌలు అంటాడు కదా, రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పదకొండవ వచనంలో, ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారే ప్రభువును సేవించుడి. ఆసక్తితో దేవుని మీరు సేవించండి, తీవ్రత కలగాలి. ఆయన్ని మనం సేవించడం అంత గొప్ప ఆసక్తిని కనుపరచమంటున్నాడు. ఒక తండ్రికి పుట్టిన కుమారులు అందరూ ఒక రకంగా ఉంటారండి అంటే అందరూ ఒక రకంగా ఉండరు. ఒకవేళ వాళ్ళు మంచిగా ఉన్న ఆ పేరు ఎవరికి వెళ్తుందంటే ఆ తండ్రికే వెళ్తుంది. వారు చెడ్డగా ఉన్నట్టు ఉన్నప్పటికీ కూడా ఆ పేరు, ఆ చెడ్డ పేరు తండ్రికే వెళ్తుంది. ఫలానా ఆయన కొడుకులండి, ఫలానా ఆయన కూతుర్లండి అని చెప్తారు తప్ప మంచి పేరైనా తండ్రికే, చెడ్డ పేరైనా తండ్రికే.
అందరికీ తండ్రి ఒకటే గనుక. మనం సంఘాలుగా చూసుకుంటే మన సంఘాలన్నీ తండ్రివే, కానీ మనమే విభజించేసుకుంటున్నాం. మేము పలానా సంఘం, మేము పలానా సంఘము అని మనం డినామినేషన్స్ అన్నీ మన మనంతటగా మనంగానే దాన్ని డివైడ్ చేసుకున్నాం. కానీ దేవుడు డివైడ్ చేయలేదు. దేవుడు సార్వత్రిక సంఘానికి హెడ్గా ఉన్నాడు. మనమే సంఘాలుగా విడిపోయి ఉన్నాం. దేవుడు మనల్ని ఆయన వాడుకోవడానికి ఏం చేస్తున్నాడంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన కృపావరాలు ఇచ్చి ఆయన మనల్ని వాడుకుంటున్నాడు. వాటిని మనం ఏం చేయాలంటే ఆసక్తితో అభ్యాసం చేస్తే, ఇష్టపూర్వకంగా వాటిని మనం అభ్యాసం చేస్తే ప్రభు అంటున్నారు, అడుగువానికి నిశ్చయముగా ఇస్తానంటున్నారు ఆయన. లూకా సువార్త పదకొండో అధ్యాయం పదమూడో వచనంలో అడుగుడి మీకు నేను ఇస్తానంటున్నాడు. పరలోకమందున మీ తండ్రిని తన్ను అడుగువారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహి అనుగ్రహిస్తానని ప్రభు సెలవిస్తున్నాడు. నిజానికండి ఆసక్తిలో ఆసక్తితో ఉన్న వారిలో మూడు రకాల కార్యాలు ఉంటాయి. మొదటిగా వారు తెలుసుకోవాలని, నేర్చుకోవాలని తపన ఉంటుంది. ఆ నేర్చుకొని తెలుసుకునే విషయంలో అనేకమైన క్వశ్చన్స్ వారిలో ఉంటాయి. ఉదాహరణకు మనం చూసినట్లయితే పౌలు శిలలు బెరియా ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆ బెరియాలో ఉంటున్న వారట పౌలు చెప్తున్న మాటలు నిజంగా ఈ లేఖనాల్లో ఉన్నాయా లేదా అని పరిశీలన చేసి తెలుసుకున్నారట. మనకి అపోస్తుల కార్యంలో పదిహేడో అధ్యాయం పదకొండవ వచనంలో మనం చూడొచ్చు. వీరు తెస్సలోనికలో ఉన్న వారి కంటే గనులై ఉండిరి కనుక ఆసక్తితో, అక్కడ ఈ మాటను మనం చూడొచ్చు, ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సెలయును చెప్పిన సంగతులు అలాగున్నావో లేవో అని ప్రతి దినమును లేఖనములను పరిశోధించుచూ వచ్చిరట. అట్లా ఆసక్తితో ఉన్నవారు ఏం చేస్తారంటే నేర్చుకోవడానికి చాలా ఆసక్తి చూపుతారు, ఇంట్రెస్ట్ చూపుతారు. కనుక అటువంటి ఆసక్తి మనలో ఉండాలి ఈరోజు. మరొకటి మనం చూసినట్లయితే రెండోదిగా ఆసక్తి ఉన్నవారిలో దేవుని భయము భక్తి ఉంటుందండి. ఆ దేవుని యొక్క భయము భక్తి మనల్ని ఏం చేస్తుందంటే పాపము వైపుకు వెళ్ళనీయకుండా కట్టేస్తాయి. ఎంతటి పాపంలో ఉన్నవారినైనప్పటికీ కూడా దేవుని భయం మనలోకి ఎప్పుడైతే వచ్చిందో ఆ పాపం వైపుకి వెళ్ళం. ఉదాహరణకు సమరయ స్త్రీని తీసుకోండి, లేదా రాహాబును తీసుకోండి, లేదా వ్యభిచారంలో రెడ్ హ్యాండెడ్గా పట్టబడినటువంటి యేసుక్రీస్తు ప్రభు వద్దకు తీసుకొస్తారు కదా రాళ్లతో కొట్టి చంపేయాలని, ఆ స్త్రీని తీసుకోండి.
వీరందరూ ఎవరంటే పేరుగాంచిన పాపాత్ములు. వారు ఎప్పుడైతే దేవుని చేత రక్షింపబడ్డారో మరలా వారికి భయం ఏంటంటే, మరలా వారు ఎప్పుడైనా ఎప్పుడైతే యేసుప్రభుతో రక్షింపబడ్డారో వారు మరలా ఆ పాపం వైపుకి వెళ్ళరు. పాపము చేయాలని ఎవరైనా ప్రేరేపించినా వారిలో ఆ పాపపు కోణాలు ఎక్కడ కూడా వారిలో కనపడ, వారి జీవితంలో పాపము చేయరు, పాపం వైపు కూడా వెళ్ళరు. మూడోదిగా మనం చూసినట్లయితే ఆసక్తిగా ఉన్నవారిలో వారు ఎలా ఉంటారంటే ఏదైనా ప్రకటించాలి, ప్రభువు కొరకు చెప్పాలి అని బోధించడానికి ఇష్టపడతారట ఆసక్తిగా ఉన్నవారిలో. ఉదాహరణకు మనము మన ఉదాహరణకు ఒక స్టూడెంట్ ఉన్నాడు అనుకోండి, ఆ స్టూడెంట్ దగ్గర ఎవరైనా ఇంకో స్టూడెంట్ వచ్చి వాళ్ళ క్లాస్మేట్ వచ్చి నాకు ఈ యొక్క ప్రాబ్లమ్, ఈ సబ్జెక్ట్ నాకు అర్థం అవ్వట్లేదు, చెప్పవా, కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయవంటే, నిజానికి ఆ ఎక్స్ప్లెయిన్ చేసే వ్యక్తి ఆ ఇద్దరు సేమ్ క్లాసే, కానీ ఈ వ్యక్తి అతనికి చెప్పడం వల్ల ఇంకా ఆ సబ్జెక్ట్లో ఇంకా గ్రిప్ సంపాదించుకోగలుగుతాడు, అతనికి ఇంకా బాగా అర్థమవుతుంది ఆ లెసన్. పౌలు భక్తులు ఒకప్పుడు ఎవరంటే క్రీస్తు బోధలను, క్రీస్తు సంఘాలను దూషించిన వాడు, హింసించిన వాడు, హాని చేసిన వాడు. అటువంటి పౌలు భక్తుడు అంటాడు, యేసయ్యను ఆసక్తితో వెంబడించిన తర్వాత ఆయన పలుకుతున్న మాట ఏంటంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేడు పద్దెనిమిది వచనం మనం చూసినట్లయితే, బాప్తీసం ఇచ్చుటకు క్రీస్తును పంపలేదు కానీ క్రీస్తు యొక్క సిలువ వ్యర్థం కాకుండానట్లు వాక్చాతుర్యంతో కాకుండా సువార్త ప్రకటించకు నన్ను పంపానంటాడు. పద్దెనిమిది వచనం చూస్తే, సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షించబడుచున్న మనకు దేవుని శక్తి అంటున్నాడు. ఎందుకంటే ప్రభు నన్ను పంపింది ఏంటంటే బాప్తీసం ఇవ్వడానికి కాదు, క్రీస్తు యొక్క సిలువ దాని యొక్క విలువ వ్యర్థము కాకుండానట్లుగా నేను ప్రకటించడానికి, అంతే తప్ప నా వాక్చాతుర్యంతో మాట్లాడడానికి రాలేదు. సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించడానికి నన్ను ప్రభు పంపాడు. ఈ మాటలను ప్రకటించుచుండగా ఈ మాటలు ఎవరికి ఎలా ఉంటాయంటే రక్షింపబడుచున్న వారికి గొప్ప శక్తిగా ఉంటాయి, రక్షణ లేని వారికి సిలువను గురించిన వార్త వెర్రితనంగా ఉంటుందని పౌలు భక్తుడు తెలియపరుస్తున్నాడు. కనుక అట్లా క్రీస్తు కొరకు అపోస్తులైన పౌలు ఎన్నో ఎన్ని సంఘాలనైతే హింసించాడో, ఎన్ని సంఘాలనైతే దూషించాడో, ఎంతమందినైతే హానికరుగా ఉన్నాడో అంతమంది కొరకు అతను ఏమి ఆయన ఏమి పడ్డాడంట, క్రీస్తు కొరకు నిందలు, అవమానాలు, చివరికి క్రీస్తు కొరకు అత సాక్షి అయిపోయినట్లుగా మనం బైబిల్ లేఖనాలు చూస్తాం. ఈ మాటలు ఉంటే నా ప్రియ సహోదరి సహోదరుడా, ఆసక్తి ఆసక్తి ఉన్నవారిని ఎందులోనూ ఆపడం ఎవరి వల్ల కాదు, ఎవరి తరము కూడా కాదు. గనుక ఈ వాక్యాన్ని బట్టి ఈ మాటలు వినుచున్న మీరు దేవుణ్ణి ఆసక్తితో అడగండి.
ఆసక్తితో ప్రార్థన చేయండి. ఏలియా ఆసక్తితో ప్రార్థన చేశాడట. మూడున్నర సంవత్సరాలు వర్షం లేకుండా అయిపోయి ఆగిపోయిందట. అయినా మనలాంటి స్వభావం గల వ్యక్తే, అయినా మనలాంటి మనుషుడే ఆసక్తితో ప్రార్థన చేయగా గొప్ప కార్యాలు చే జరిగాయి. కాబట్టి ఆసక్తితో ప్రార్థన చేయండి, ఆసక్తితో ప్రభుని అడగండి, ఆసక్తితో దేవుణ్ణి ప్రకటించండి. మనం ప్రకటించుచుండగా మనం ఆ ఇల్లు నిలబడటమే, మాట్లాడేది మనం కాదు, దేవుని యొక్క ఆత్మ మన నుంచి మాట్లాడును. కనుక ఈ మాటలు ఉంటున్న మీ అందరికీ ఆసక్తితో దేవుణ్ణి అడగండి, ప్రార్థించండి, దేవుని యొద్దకు ఆసక్తితో రండి. ఈ కొద్ది మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. God bless you.